అద్భుతంగా cherlapally railway terminal నిర్మాణం చేపట్టామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. cherlapally railway terminal ప్రారంభోత్సవ కార్యక్రమం జరుగుతోంది. 413 కోట్ల వ్యయంతో టెర్మినల్ పనులు చేపట్టారు. వర్చువల్ గా ప్రధానమంత్రి మోదీ ప్రారంభించనున్నారు. వర్చువల్ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొననున్నారు. అన్ని రకాలుగా కనెక్టివిటీ పెంచేందుకు కేంద్రం సహకరిస్తోందని కిషన్ రెడ్డి తెలిపారు. ఎంఎంటీఎస్ కు రాష్ట్ర ప్రభుత్వం నుంచి 1000 కోట్లు రావాల్సి ఉందని చెప్పారు. రాష్ట్రం ఇవ్వకపోయినా ఎంఎంటీఎస్ విస్తరణను కేంద్రం చేపడుతోందన్నారు.
ఈ cherlapally railway station నేను ఈ రోజుతో సుమారు 6వసారి వచ్చాను ఇక్కడికి, 21 నుంచి వస్తా ఉన్నాను. కాబట్టి ఈ రకంగా ఇలాంటి అద్భుతమైనటువంటి railway station ఈ యొక్క ప్రాంతంలో రావడము, ఎందుకంటే హైదరాబాద్ నగరము రోజు రోజుకు అభివృద్ధి చెందుతా ఉంది. 3 టెర్మినల్స్ ఉన్నాయి మనకి ఇప్పటికే, సికింద్రాబాదు, నాంపల్లి, కాచిగూడ. అన్ని ట్రైన్స్ కూడా సిటీ లోపలికి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు సిటీ అవుట్స్కర్ట్స్ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క టెర్మినల్ రావడంతో ఈరోజు మనము అందరం కూడా సిటీకి వెళ్ళి సిటీలో ట్రాఫిక్ ఇబ్బంది పడకుండా అవుట్స్కర్ట్స్లోనే ఇక్కడనే దిగి ఇక్కడ నుంచి రింగ్ రోడ్డు ద్వారా హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలకు, హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలకు వెళ్ళడానికి ఎంతో ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క టెర్మినల్ రానున్న రోజుల్లో కీలక పాత్ర పోషిస్తుంది. మరి 413 కోట్లతో నిర్మించినటువంటి ఈ యొక్క టెర్మినల్ రానున్న రోజుల్లో గూడ్స్ సంబంధించినటువంటి వస్తు రవాణా కూడా చాలా ఉపయోగపడతా ఉంది. దాని ద్వారా మన తెలంగాణకి ఎంతో లాభం జరిగేటువంటి అవకాశం ఉంది. ఈ cherlapally railway station.
Amrit పథకం కింద దాదాపు 40 రైల్వే స్టేషన్స్ ను అభివృద్ధి చేస్తామని కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిస్తేనే అభివృద్ధి సాధ్యమని ఆయన అన్నారు. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధికి సహకరించలేదన్నారు. రాజకీయాలను పక్కన పెట్టి అభివృద్ధికి సహకరిస్తేనే రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందని బండి సంజయ్ తెలిపారు.
Our gratitude.
Secunderabad railway station అభివృద్ధి కోసం 730 కోట్ల రూపాయలను, నాంపల్లి railway station అభివృద్ధి కోసం 350 కోట్ల రూపాయలతోని ఆ స్టేషన్లను అంగరంగ వైభవంగా తీర్చిదిద్దుతున్న విషయాన్ని మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. 5 వందే భారత్ ట్రైన్లు ఇచ్చినాం. దాంతోపాటు అమృత్ పథకం కింద 2000 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు పెట్టి ఈ దాదాపు 40 రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేస్తున్న విషయం మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. 430 కోట్ల రూపాయలతోని ఇవాళ అత్యాధునికమైనటువంటి ఇలా టెర్మినల్ మనం ఏర్పాటు చేసుకుని నిజంగా చాలా సంతోషం. ఎస్కలేటర్స్ కానీ, ఇలా అన్ని రకాల సదుపాయాలతో ప్లాట్ఫామ్స్ కానీ అన్ని సౌకర్యాలు కల్పించడం నిజంగా చాలా సంతోషం. కాబట్టి కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం కలిస్తేనే అభివృద్ధి సాధ్యమనేది వాస్తవం.
ఇప్పటి వరకైతే రాష్ట్ర ప్రభుత్వం సరే ఇంత సహకరిస్తున్నది. రాబోయే రోజుల్లో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజకీయాలన్నీ పక్కబెట్టి సహకరిస్తుంటే ఇటువంటి అద్భుతమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగ.
ఎయిర్పోర్ట్లను తలపించే విధంగా రైల్వే స్టేషన్స్ను అభివృద్ధి చేస్తున్నామని ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. హైదరాబాద్లోని అన్ని రైల్వే స్టేషన్స్ను 2000 కోట్లకు పైగా ఖర్చు పెట్టి అభివృద్ధి చేస్తున్నామని ఈటెల తెలిపారు.
కావచ్చు, కాచిగూడ కావచ్చు, సికింద్రాబాద్ కావచ్చు, ఇవాళ అన్ని రైల్వే స్టేషన్లు కూడా 2000 కోట్ల పైచిలుకుతో ఇవాళ వాటిని మోడర్నైజేషన్ చేసుకొని ప్రజలకు ఎయిర్పోర్ట్లను తలపించే పద్ధతిలో కూడా railway station నిర్మాణం జరగడం ఒక శుభసూచకంగా భావిస్తా ఉన్నాం. మేము ఈ మధ్యకాలంలో మల్కాజిరి పార్లమెంట్ అనేది అనేక రైల్వే లైన్లకు నిలయం, రైల్వే ప్రాపర్టీస్ కావచ్చు, రైల్వే ఆఫీసులు కావచ్చు, రైల్వే ఉద్యోగుల యొక్క నిలయం అంతా కూడా ఇక్కడే ఉన్నటువంటి ఈ సందర్భంలో జీఎం గారితో నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. కేంద్ర రైల్వే శాఖ మంత్రి గారితో కూడా 3-4 సార్లు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ వాటన్నింటినీ కూడా ఆ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా కోఆర్డినేషన్ చేసుకుని దాన్ని ఎరాడికేట్ చేసుకుని వీటి సంపూర్ణ నిర్మాణం కోసం గొప్పగా కృషి చేయాల్సింది అక్కడ ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈ టెర్మినల్ ఇంత గొప్పగా ఇలా నిర్మించుకొని జాతికి అంకితం చేస్తున్న సందర్భంలో ఈ ప్రాంత ప్రజానికానికి ఎనలేని సేవలు చేస్తామని చెప్పి దాంట్లో సందేహం లేదు. ఇక్కడ చర్లపల్లి ఇండస్ట్రియల్ ఎస్టేట్ కి ఇది గొప్పగా అభివృద్ధి చెందడానికి దోహదపడుతుందని చెప్పి ఆశిస్తూ.